ముర్రాలో కూడా 20 లీటర్స్ దాకా మనం ఇవ్వచ్చు ఇక్కడ నుంచి. బనీలో 17-18 లీటర్స్ దాకా ఇవ్వచ్చు. జాఫరాబాదీ అయితే లిమిట్ లేదు, 24 కూడా 28 కూడా ఎట్లా తీసుకుపోయి మేపుకుంటారు దాని ప్రకారం అది తీసుకోవచ్చు. కానీ హెవీ మిల్కర్స్ ఒక చిన్న రైతుగా అయితే నేనైతే ఇక్కడ నుంచి సజెస్ట్ చేస్తాను. 400 into 30 చేసుకుంటే 12,000 అంతా తినిపించిన తర్వాత కూడా నీకు 12,000 ఆదాయం వస్తుంది.
ఒక గేదె కాడ
50 రూపీస్ దగ్గరే.
ఓకే,
50 రూపీస్ దగ్గరే వస్తుంది. ఇంటికాడ ఒక బర్రె ఉంటే 12,000 to 15,000 నీకు ఆదాయం ఉన్నది. రెండు బర్రెలు ఉంటే నీకు 30,000 దాకా ఆదాయం ఉండయి. నీ సొంతం బాస్, హాఫ్ అన్ అవర్ మార్నింగ్ పని, హాఫ్ అన్ అవర్ ఈవినింగ్ పని, ఎక్కువ పని కూడా లేదు. సో ప్రతి ఇంటికి బర్రె ఉంటే వాడుకు వేరే ఖర్చులతోని వాళ్ళ పని అయిపోతాయి.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. చాలామంది వచ్చేసి ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఎక్కువ మంది ముర్రా బ్రీడ్ గురించి ఒక వీడియో చేయమని చాలామంది అడుగుతున్నారు. మీ రిక్వెస్ట్ మేరకే ఈ వీడియో. ఇక్కడ మనం ఇంకా మజర్ బాయ్ గారు ఉన్నారు, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మీరు చూసుంటారు కూడా. అయితే మజర్ డైరీ ఫామ్లో వచ్చేసి ఈరోజు టోటల్గా మనకు ముర్రా బ్రీడ్ ఉంది, వాటితో పాటు జాఫరాబాది, బన్నీ కూడా ఉన్నాయి. మరి వీటి లక్షణాలు ఏమిటి? మెయిన్గా ముర్రా అడిగారు కాబట్టి ముర్రాను ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎట్ the same time మిగతా రెండు కూడా ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఈ గేదెలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సగటు రైతు అంటే చిన్న రైతు తీసుకోవాలంటే ఏ గేదెను సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అనే విషయాలు మనము మజర్ బాయ్ గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మజర్ గారు.
నమస్తే.
ఈ మధ్యకాలంలో మనకు చాలామంది రైతులు వచ్చేసి ఈ ముర్రా బ్రీడ్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దాంట్లో మనకు క్రాస్ బ్రీడ్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. దాంతోపాటు మీ దగ్గర వచ్చేసి వాటితో కలిపి నెక్స్ట్ జాఫరాబాది, బన్నీ ఉన్నా అన్నారు. ఫస్ట్ ముర్రా గురించి స్టార్ట్ చేసి మీరు వాటి గురించి కూడా చెప్పండి.
ముర్రా అంటే దాదాపు మన రాష్ట్రం మతలబ్ మొత్తం ఇండియాలో చూస్తే ఎక్కువ రాష్ట్రంలో ముర్రానే అంటారు ఎక్కువ మంది. సో బ్రీడ్ అయితే బ్రీడ్ తేడా ఉంటాయి. మీరు మనం పోయి ఆంధ్రాలో తీసుకుంటే అది బ్రీడ్ ప్యూర్ కాదు, అది గ్రేడెడ్ ముర్రా అంటాం. అదే రాజస్థాన్ వెళ్ళిపోయిందా అనుకో అక్కడ కూడా గ్రేడెడ్ ముర్రా లాగా, యూపీ వెళ్ళిపోయినా అనుకో అక్కడ కూడా గ్రేడెడ్ ముర్రా లాగా, బీహార్ వెళ్ళిపోయినా అంటే అది కూడా గ్రేడెడ్ ముర్రా లాగానే. యాక్చువల్ ప్యూర్ బ్రీడ్ అంటే హర్యానా ఒక్కటే స్టేట్ ఉన్నది, అక్కడ ప్యూర్ బ్రీడ్ అనేది. దీంట్లో తేడా ఏమొస్తాయి అంటే ఒక నువ్వు గ్రేడెడ్ ముర్రా తీసుకున్నావు లేకుంటే వేరే రాష్ట్రం నుంచి తీసుకున్నావు అనుకో, అది 4-5 నెలలు వచ్చినాక పాలు సగం చేసేస్తాయి. సో ఆ 3-4 మంత్స్లో ఒక రేతు డబ్బులు పెట్టేదానికి తినిపించడానికి అది చూస్తే ఆ డబ్బులు మొత్తం రాదు. అందుకోసం ప్యూర్ ముర్రా బ్రీడ్కి వెళ్ళాలి అంటే హర్యానానే. హర్యానా అంటే ఒక్క టైంకి 6 లీటర్స్ నుంచి 10 లీటర్ ఇచ్చేదాకా బర్రెలు మనకు దొరుకుతాయి. ఓకే, అది మళ్ళీ మీకు 7-8 మంత్స్ దాకా పాలు తగ్గదు. దాంట్లో నుంచి పాలు తగ్గలేకుంటే అదే మనకు బ్రీడ్ అనుకోండి. ఆ మంత్స్ మనకు పాలు ఇస్తే డెఫినెట్గా మన డబ్బులు మనకు రిటర్న్ వస్తాయి. దీంట్లో ఏ పెద్ద గుణాలు ఇంకా అంటే 3 నెలల్లో ఇదగు 2 టైమ్స్ వచ్చేస్తాయి. మనం కట్పిస్తే 3 నెలల్లో ఒకటి కట్పిస్తే మళ్ళీ మనం ఈ కడుపు నుండి 8 మంత్స్ దాకా మనం పాలు తీస్తే ఉండవచ్చు. ఇది 3 మంత్స్, అది 8 మంత్స్, టోటల్ 11 మంత్స్ పాలు తీసిన తర్వాత కూడా పాలు ఉంటాయి.
కానీ మనమే ఆపాలి. ఎందుకంటే నెక్స్ట్ ఈతకి దానికి బలం ఉండాలి, పాలు మంచిగా మళ్ళీ ఈ ఈతలో ఎంత ఇచ్చింది మళ్ళీ వచ్చే ఈతకి ఇంకా 2 లీటర్ 3 లీటర్ పెరగాలి, అది డెఫినెట్గా పెరిగేది. ఎందుకు అంటే మనం 2 months dry period ఇస్తున్నాం. సో అది చేసుకుంటే బాగా ఉంటాయి. అట్లా చేసుకుంటే ఎక్కడైనా ఆంధ్ర పోయి తీసుకున్నారు, రాజస్థాన్, బీహార్, యూపీకి లేకుంటే గోరేగాం ఇట్లాంటివి పోయి ముర్రానే మీకు అనిపించడానికి అట్లా సేమ్ ఉంటాయి, బాడీ స్ట్రక్చర్ కూడా సేమ్ ఉంటాయి, కొమ్ములు అట్లానే ఉంటాయి, ఫేస్ కూడా అట్లానే ఉంటాయి. కానీ ఇది అనుభవం ఉండాలి మీకు, ఎక్కడి నుంచి తీసుకోవాలి ఏమున్నది. సో ఆ బ్రీడ్కనే మనం తీసుకుంటే లాభం మంచిగా వస్తాయి, మనం పెద్దగా తొందరగా అవుతాం, డెవలప్ తొందరగా అవుతాం.
ఇప్పుడు మీరు ముర్రా గురించి చెప్పారు.
అవును
ఇప్పుడు ప్యూర్ ముర్రా వచ్చేసి మనకు హర్యానా సైడ్ అంటున్నారు, ఇక్కడ మన సైడ్ ఉండేటివన్నీ గ్రేడెడ్ అంటున్నారు కదా.
అవును, గ్రేడెడ్.
పర్టికులర్గా మనం గ్రేడెడ్ ముర్రాను ప్యూర్ ముర్రాను గుర్తుపట్టడానికి అవకాశం ఉందా? ఒకవేళ గుర్తుపడితే ఒక తెలియని raithu వచ్చిండనుకో, రైతుకు తెలిస్తే ఓకే, తెలియని raithu వస్తాడు, ఎట్లా గుర్తుపట్టాలి దాన్ని?
దాంట్లో రెండు డిఫరెన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అవగాహన ఉండాలి, మీరు ఏ ట్రేడర్ దగ్గర పోయి తీసుకుంటున్నారు, ఆయన ఒరిజినల్గా హర్యానా నుంచి తీసుకొస్తున్నారు లేకుంటే వేరే రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నారు, అది ఒక పాయింట్ ఉంటాయి మీకు. ఇంకా అంటే ముర్రా మంచి బ్రీడ్ ముర్రా కొనాలి అంటే మన తెలంగాణ రాష్ట్రంలో అంటే 1,40,000 నుంచి 2 lakhs మధ్యలోనే దొరికితే అది ముర్రా దొరుకుతుంది మీకు. లేకుంటే ఎవరైనా మీకు 1,20,000 చెప్తున్నారు, 1,25,000 చెప్తున్నారు, 1,30,000 చెప్తున్నారు, 1,10,000 చెప్తున్నారు అంటే అది ప్యూర్ బ్రీడ్ కాదు, గ్రేడెడ్.
గ్రేడెడ్. ఓకే.
ఎందుకంటే హర్యానాలో మీకు అంత రేట్లో దొరకదు. హర్యానాలో మనం కొనిన తర్వాత కూడా ఇక్కడ బర్రెలు తీసుకురావాలి అంటే 16,000, 16,500 మొత్తం ఎక్స్పెన్సెస్ వస్తాయి. ట్రాన్స్పోర్టేషన్, అక్కడ లోకల్ దళారీ, మళ్ళీ వచ్చే ఫీడ్ మనం వేసేది, మెడిసిన్స్ లారీకి వేసేది, దాంతోనే ఇద్దరు వస్తారు. ఆ మనుషుల శాలరీ అంటే అది దాదాపు చూస్తే 16,000, 17,000, 15,000 ఆ గ్యాప్లో మనకు, ఆ రేంజ్లో మనకు ఇక్కడ ఒక్కొక్క బర్రె మీద ఖర్చు అవుతాయి. సో ముర్రాలో ఏమున్నది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు మనకు ప్రాబ్లం వస్తుంది, మనం ఎందుకు గుర్తు పెడతలేదు అంటే సిమెన్ ఆల్ ఓవర్ ఇండియా చూస్తే ముర్రా సిమెనే వాడుతున్నాం. ఆ ముర్రా సిమెన్ ఎక్కడ నుంచి? హర్యానా నుంచి. హర్యానా నుంచి NDRA, national development dairy authority అని ఉన్నది, వాళ్ళు డెవలప్ సిమెంట్ చేసి అక్కడ నుంచి మొత్తం రాష్ట్రంకి, మొత్తం స్టేట్కి అక్కడ నుంచి సిమెంట్స్ వస్తాయి.
అవును.
ఆ సిమెంట్ ఒక బర్రెకు మనం వేసింది అనుకో, ఇది ఒక బర్రె ఉన్నది అనుకో, దీనికి మనం అదే ఇంజక్షన్ ద్వారా డాక్టర్ కట్టిస్తున్నాం. ఇది ఇవే ఏమైనా బ్రీడ్ ఉంటే కూడా 20% ఫాదర్ది వస్తాయి, 80% మదర్ది వస్తాయి క్యారెక్టర్స్.
సెమన్. ఓకే ఓకే.
ఒక ఫేసే 20% ఫాదర్కి వచ్చేసింది అనుకో, ముర్రా చెప్తారు. అర్థమైంది కదా, ముర్రా అని చెప్తారు.
అదే అదే అర్థమైంది.
సో అది జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక్క బర్రె ఒక్క రేతు 7-8 మంత్స్లో ఫ్రీ అయిపోతాయి వాడు.
అంటే ఇప్పుడు కొత్తగా మనకు సగటు raithu అంటే చిన్న raithu ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటాడు, ముర్రతోనే అతను స్టార్ట్ చేయాలనుకుంటాడు అంటే అతనికి
చిన్నది ముర్రా బనీతోని స్టార్ట్ చేయొచ్చు వాళ్ళు.
టైంకు 7 లీటర్స్ ఇచ్చే బర్రె తీసుకోవాలి, 14 లీటర్స్ బర్రె తీసుకోవాలి. 14 లీటర్స్లో దాదాపు 4 లీటర్ పైనది మీకు దానాల ఖర్చులకు వెళ్ళిపోతాయి, మేతకి ఖర్చులకు, లేబర్ ఖర్చులకి వెళ్ళిపోతాయి. ఒక 60 రూపీస్ అమ్ముతున్నా అనుకో, పైన 4 లీటర్స్ అంటే మనకు 2 రూపీస్ 240 రూపీస్ అవుతాయి. ఈ టైంకి దానాల ఖర్చులు టైంకి 4 కేజీస్ ఇవ్వాలి అంటే 210 అవుతుంది, 20 అవుతుంది దానాల ఖర్చు.
దాన ఖర్చు.
అది 4 లీటర్ పైనది వెళ్ళిపోతే 10 లీటర్ అయితే raithu దగ్గర ఉన్నది లేదు. కానీ ఆయన దానా వేయాలి, 14 లీటర్స్ రావాలి అంటే 14 లీటర్స్ రావాలి,
14 అంటే టైంకు 7.
ఆ టైంకు 7 లీటర్స్ మిల్క్ కావాలి.
ఓకే.
ఓకే, అది చేసుకుంటేనే పైన వస్తారు. లేకుంటే అది మనకు దానా పట్టాను నేను ఖర్చులు చేయను అంటే చలకలు బెర్రెలు మేపుకోవాలి.
మామూలుగా ఉన్నాయి.
అవును, బ్రీడ్ గురించి రాకూడదు. బ్రీడ్ తీసుకుంటున్నావు, డబ్బులు పెట్టుకుని తీసుకుంటున్నావు, సరిగా దానా తినిపి లేకుంటే ఆ ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇంకా అంటే రైతుల దగ్గర ఏం తప్పు అవుతుంది అంటే వరి గడ్డి సూపర్ నేపియర్ మీద ఆదాయం మతలబ్ ఎక్కువ ట్రస్ట్ చేసి డిపెండ్ అవుతున్నారు.
డిపెండ్ అవుతున్నారు.
వరి గడ్డి ఈ కాలంలో ఏ వరి గడ్డి అయితే కూడా మన రాష్ట్రంలో రెండు రాష్ట్రంలో కూడా వేస్తే అది వేస్ట్. ఆ ఇతనాలు వేసిన తర్వాత, కెమికల్స్ కొట్టిన తర్వాత, అది చేసిన తర్వాత అది తినిపిస్తే పాలు రావాలంటే కష్టం లేదు, కష్టమే.
అంటే ఒరిజినాలిటీ లేదు దాంట్లో.
ఇప్పుడు కాదు, 10 years మనం బ్యాక్ చూస్తే అప్పుడు హంసల బియ్యం ఉన్నది ఎండాకాలంలో వేసేది, ఆ గడ్డి మంచిది.
అవునవును.
ఆ గడ్డి ఒట్టిగా తినిపిస్తే కూడా 3 లీటర్ పాలు ఇచ్చేది. నేను మొత్తం ప్రాక్టికల్గా చేసి చెప్తున్నాను మీకు, అర్థమైంది.
అదే.
సూపర్ నేపియర్లో ఏం ప్రాబ్లం ఉన్నది అంటే ఒక్కసారి నువ్వు నాటుతావు, నీ భూమి టెస్ట్ నువ్వు సాయిల్ టెస్ట్ చేయలేదు, సాయిల్లో ఏం బలం ఉన్నది ఏం లేదు మీకు తెలియదు. మళ్ళీ కోస్తున్నావు, మళ్ళీ యూరియా చల్లుతున్నావు, మళ్ళీ కోస్తున్నావు, మళ్ళీ యూరియా చల్లుతున్నావు, మళ్ళీ కోస్తున్నావు, మళ్ళీ దాంట్లో ఏం బలం లేదు. చూసేయడానికి లేస్తున్నాయి, దాంట్లో ఎక్కువ పాలు రావడానికి అది అవకాశం దాంట్లో లేదు. పాలు ఇచ్చే బర్రెలకు ఈ రెండు కూడా వేస్ట్. అచ్చా, సూడి మీద ఉన్నది డ్రై అయింది అనుకో, నువ్వు సూపర్ నేపియర్ వేసుకో, వరి గడ్డి వేసుకో, దానికి ఏం లేదు. ఎందుకంటే దానికి దాన్ని తిని కొంచెం దానా తిని ఈనడానికి రెడీ అవుతాయి. కానీ పాలు ఇస్తున్న ఈ టైంకు 7 లీటర్స్ అంటే ఖచ్చితంగా దానాలు వేయాలి. మన దగ్గర బెస్ట్ డ్రై పౌడర్ అంటే జొన్న సొప్ప కొట్టి, జొన్న సొప్ప అది రైతు నుంచి వస్తాయి, మొత్తం చాప్ చేసి వస్తాయి.
జొన్న సొప్ప.
అది టైంకి బర్రె 4 కేజీస్ నుంచి 5 కేజీస్ తింటే ఎక్కువ తినదు. ఇంకా 4 కేజీస్ టైంకు దానా అంటే 9 కేజీస్ నువ్వు మేత వేస్తున్నావు టైంకి. అది మార్నింగ్ పాలు పిండినప్పుడు వేసుకోవాలి, మళ్ళీ మధ్యలో ఏం లేదు, నీళ్ళు తాకిపించిన తర్వాత బర్రె జోడుకు వెళ్ళడానికి అవసరమే లేదు. మళ్ళీ ఈవినింగ్ నువ్వు పాలు పిండడానికి వెళ్తావు కాదు, అదే జొన్న సొప్పు కొట్టి 4-5 కేజీస్ వేసుకో, ఇది 4 కేజీస్ దానా వేసుకో, పాలు మంచిగా ఇస్తే.
పచ్చి మేత వద్దంటున్నారా?
పచ్చి మీద కొంచెం 5-10 కేజీస్ వేయండి.
తక్కువ మొత్తంలో లేవు.
సూపర్ నేపియర్ ఉంటే. లేదంటే రండి వెనక వెళ్తాం, మన నాయన తాతలు ఏం చేశారు అక్కడ వెళ్తాం. వాళ్ళు మక్క వేసేది, జొన్న వేసుకొని వేసేవాళ్ళు, ఇంకా
వడ్ల మీద గడ్డి కట్ చేసుకొచ్చేవారు.
అదే మేడ మీద ఉన్నది అది గడ్డి సద్దలు వేసుకుంది.
అవును.
మన దగ్గర ఒడ్లు ఉంటే కూడా అదే తినిపించేది, బర్రెలు ఉంటే కూడా అదే తినిపించేది.
అవును.
అది తినిపించండి, అప్పుడు దానాల ఖర్చులు తగ్గుతాయి, వేరే మేత ఖర్చులు తగ్గుతాయి, దాంట్లో బలం ఉంటాయి. అది తినిన తర్వాత విత్తనాలు వచ్చిన తినిన తర్వాత దానాల ఖర్చులు ఇది మొత్తం తక్కువ అవుతాయి. ఇది నేను మొత్తం ప్రాక్టికల్గా చెప్తున్నా, ఊరికే చెప్తలేదు నేను.
అదే అదే.
ఇది ప్రాక్టికల్ నేను లైఫ్లో చూసిన అందుకోసం చెప్తున్నా. నేను నా ఫామ్లో ఉన్నావు నువ్వు దాదాపు 140 150 బఫెలోస్ ఉంటాయి ఇప్పుడు. పచ్చి మేత నా దగ్గర చూస్తున్నావు వాళ్ళు చూస్తలేదు.
లేదు, అస్సలు లేదు. అవును.
నేను ఒట్టి గడ్డి తినిపిస్తున్నా, దాన్ని నేను తినిపిస్తున్నా, పాలు కూడా రైతులకు ఇక్కడ చూపిస్తున్నా. 2 పూటలు కావాలంటే 2 పూటలు, 3 పూటలు, 4 పూటలు కావాలంటే కూడా చూపిస్తున్నా. So feeding first of all breed selection బాగా ఉండాలి. బ్రీడ్ సెలెక్షన్ చేసిన తర్వాత తిండి మంచిగా పెట్టాలి. So there is no way లాస్లో వెళ్తా ఉన్నాం మీరు.
అవును.
హాఫ్ 4 kg కూడా దానాకు వెళ్ళిపోయింది అనుకో, ఇంకా 1-2 లీటర్స్ డ్రై పౌడర్కు 8 లీటర్ కూడా ఉన్నది అంటూ ఒక మనిషి 50 రూపాయల పాలు కేంద్రంకు ఇస్తున్నాడు. 50 × 8 ఎంత అవుతాయి? 400 అవుతాయి.
అవును. 40 రైట్.
400 × 30 చేసుకుంటే 12,000. అంతా తినిపించిన తర్వాత కూడా నీకు 12,000 ఆదాయం వస్తుంది.
ఒక గేదె కాడ.
50 రూపీస్ దగ్గరే, 50 రూపీస్ దగ్గరే వస్తుంది నీకు.
అవును. ఓకే. అవును. అంటే 50
60 లేదు, 70 లేదు, 80 లేదు, 90 లేదు. అదే 60 రూపీస్ అయింది అనుకో 15,000 అయిపోయింది నీకు. అదే 70 రూపీస్ అయితే 18,000 దాకా నీకు ఆదాయం వచ్చింది. అదే మీరు 90, 100 దాకా ఉంటే 20, 19, 20, 21,000 ఆదాయం వచ్చేస్తాయి. బర్రె మీద ఖర్చు చేసిన తర్వాత వస్తాయి.
ఎగ్జాంపుల్ ఒక గేదెకి చెప్తున్నారు, ఒక గేదె కాడ మనకి ఇంత అమౌంట్ వస్తుంది.
ఓకే, అవును.
ఓకే.
సో ఇప్పుడు ఈ కాలంలో అయితే చూసుకుంటే మీరు నేను ఎవరైనా ఉంటే ఇంటి నడపాలి అంటే వేరే పనులు నడుస్తలేదు, జాబ్ సరిగా లేదు, పంటలు కూడా సరిగా వస్తే లేదు, ఇక్కడ జీతం కూడా చేసుకుంటే అది శాలరీస్ కూడా సరిగా లేదు. అప్పుడు ఇంటికాడ ఒక బర్రె ఉంటే 12,000 to 15,000 నీకు ఆదాయం ఉన్నది. 2 బర్రెలు ఉంటే నీకు 30,000 దాకా ఆదాయం ఉండేవి. నీ సొంతం బాస్, హాఫ్ అన్ అవర్ మార్నింగ్ పని, హాఫ్ అన్ అవర్ ఈవినింగ్ పని, ఎక్కువ పని కూడా లేదు. సో ప్రతి ఇంటికి బర్రె ఉంటే వాడుకు వేరే ఖర్చులతోని వాళ్ళ పని అయిపోరాళ్ళు. మీకు మటన్ చికెన్ పైసలు ఇచ్చేస్తాయి, స్కూల్ ఫీజు కట్టేయడానికి ఇచ్చేస్తాయి, వేరే పనులు కూడా ఇచ్చేస్తాయి. ఇప్పుడు ముందుగా నుంచి ఇప్పుడు దాకా చూస్తే మనం ఆ టైంలో ఎక్కువ మంది దగ్గర బర్రెలు ఉండేది. ఇప్పుడు ఎందుకు ఉంటలేదు అంటే ఫెయిలియర్ అయినారు.
అవును.
ఫెయిలియర్ కారణం నేను చెప్తా, ఫీడింగ్ ఉన్నది, బ్రీడ్ ఉన్నది. ఏం తినిపిస్తే ఫెయిల్ అవుతావు నేను చెప్పేసిన, ఏ బ్రీడ్ తీసుకుంటే ఫెయిల్ అవుతారు నేను కూడా అది కూడా చెప్పేసాను.
అవును.
అవును, ఎక్కువ ముర్రాలో అంటే 4-5 స్ట్రైట్ ఉన్నది, ఎక్కడి నుంచి తీసుకువచ్చి ముర్రా అని ఇట్లా, లేకుంటే ఎక్కడ కూడా ముర్రా అని అమ్ముతున్నారు, రైతులకు ప్రాబ్లం వస్తుంది. అదే బ్రీడ్కి నువ్వు బన్నీ దగ్గర వెళ్ళిపోతే, బన్నీ అంటే గుజరాత్లో కచ్బుక్ డిస్టిక్ ఉన్నది ఒక డిస్టిక్లో, ఆ కచ్బుక్ డిస్టిక్లో ఒక ఏరియా ఉన్నది.
అవునవును.
జైసా నువ్వు వచ్చినావు నా ఫామ్కి, పెద్ద గోల్కొండ చిన్న గోల్కొండ సెంటర్లో ఉంటాయి ఇది. సో ఇక్కడ వస్తే నీకు ముర్రా కూడా కనిపిస్తుంది, జాఫరాబాద్ అంతా కనిపిస్తుంది. కానీ బనీ తీసుకోవాలి అంటే కచ్బుక్ డిస్టిక్లో నువ్వు మనం బనీ అని ఒక ప్లేస్ ఉంటాయి, అక్కడ వెళ్తే ఆ ప్లేస్కి పేరు వచ్చే ఉన్నది.
మళ్ళీ బన్నీ అని.
బన్నీ అని.
ఓకే.
ఇప్పుడు మన సైడ్ ఏమున్నది అంటే తెలంగాణలో ఎవరెవరు అమ్ముతున్నారు, బనీ అమ్ముతున్నారు. అది యాక్చువల్గా బనీ లేదు, వాళ్ళు లైఫ్లో అక్కడ వెళ్ళలేదు. వాళ్ళు అహ్మదాబాద్ దిగి 70, 80, 100 కిలోమీటర్స్ ట్రైన్లో వెళ్తారు. మైసన్న ఒక ప్లేస్ ఉన్నది, అక్కడ నుంచి తీసుకుంటారు. తరార్ అని ఒక ప్లేస్ ఉన్నది, అక్కడ నుంచి తీసుకుంటారు. బాబర్ అని ఒక ప్లేస్ ఉన్నది, అక్కడ నుంచి తీసుకుంటారు. వల్సాడ్ అని ఒక ప్లేస్ ఉంటాయి, అక్కడ నుంచి తీసుకోవచ్చు. యాక్చువల్గా ట్రేడర్స్ ఎక్కువ ఎట్లా ఉన్నారు అంటే వాళ్ళుగా అనుభవం లేదు.
ఇంకా మీ దగ్గర ఈ బన్నీతో పాటు జాఫరాబాద్ కూడా ఉందన్నారు.
జాఫరాబాదీ కూడా ఉన్నది నా దగ్గర. యాక్చువల్గా అంటే జాఫరాబాదీ హెవీ మిల్కర్స్ కస్టమర్. ఈ heavy milkers Murrah బనీకు అయితే 14 లీటర్స్ 16 లీటర్స్ దాకా చూస్తారు.
Heavy milkers
జాఫరాబాదీ ఎవరైనా కావాలంటే 20 ప్లస్ చూస్తారు, 20 ప్లస్ వస్తారు.
20 ప్లస్. అంటే మీకు ఈ మూడు రకాల్లో మీ దగ్గర హయ్యెస్ట్ ముర్రలో ఎంత ఇస్తాయి, జాఫరాబాదీలు ఎంత ఇస్తాయి, మనకు బన్నీలు ఎంత ఇస్తాయి?
ముర్రాలో కూడా 20 లీటర్స్ దాకా మనం ఇవ్వచ్చు ఇక్కడ నుంచి. బనీలో 17, 18 లీటర్స్ దాకా ఇవ్వచ్చు. జాఫరాబాదీ అయితే లిమిట్ లేదు, 24 కూడా 28 కూడా ఎట్లా తీసుకుపోయి మేపుకుంటారు దాని ప్రకారం అది తీసుకోవచ్చు. కానీ హెవీ మిల్కర్స్ ఒక చిన్న రైతుగా అయితే నేనైతే ఇక్కడ నుంచి సజెస్ట్ చేస్తలేదు.
చిన్న రైతుకు.
అవును, ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత చేయాలి. ఎందుకంటే ముందుగా పింటున్నారు 2 లీటర్స్, 2.3 లీటర్స్, 3.5 లీటర్స్ దాకా పింటున్నారు. ఇప్పుడు వరకు చేస్తే మనం డబల్ చేయాలి 7 లీటర్స్ పిండేదానికి.
అవునవును,
ఇమీడియట్గా మనం 14 లీటర్స్ అంటే 4 బర్రెలు పిండేదానికి ఒక మనిషి ఒక్క బర్రెకి పిండాలి అంటే చిన్న raithu పని కాదు అది.
అదే
ఆవుదు ఆవుదు ఆవుదు.
ఇక్కడ నుంచి తీసుకుపోయింది, ఇక్కడ షెడ్యూల్లో మెయింటైన్ అయినవి బయటికి ఇప్పి మేపుతున్నారు, ఇది కరెక్ట్ అంటారా?
ఏ బర్రె కూడా చిన్న నుంచి పెద్ద చేయాలి అంటే ఏ raithu కూడా ఉంటుంది, మొత్తం రాష్ట్రంలో కూడా చూస్తే వాడు బయటికి పంపించాలే ఉన్నది. ఒక్క జగలో నిలబడి తినిపించి పెద్దగా చేయాలి అంటే డైలీ ఒక దొడ్డ మీద 200 ఖర్చు అవుతాయి. ఏ raithu కూడా అటు 200 రూపీస్ ఖర్చు చేయడానికి వాడు దగ్గర ఉండదు, వాడు చేయడు. సో మేపడానికి బర్రెలకు అయితే డిఫాల్ట్గా అలవాటు ఉంటాయి.
ఏం కాదు.
బనీ చూసుకుంటే బనీ దగ్గర వాళ్ళ దగ్గర ఒక రైతుల దగ్గర ఒక raithu కుటుంబం ఉంటాయి. అక్కడ వాళ్ళ దగ్గర 500, 600, 700 బఫెలోస్ ఒక్కొక్క మతలబ్ ఒక కుటుంబం దగ్గర ఉంటాయి. సో వాళ్ళు అంతవరకు తినిపించాలి అంటే వాళ్ళు మళ్ళీ బతకరు.
అవును.
అందుకోసం ఖుల్లా ఇచ్చేస్తారు. ఒక్క డేలో 20 నుంచి 26 కిలోమీటర్స్ తిరిగి వస్తాయి బనీలో.
అదే అదే.
అదే తిరిగి వచ్చి మేబీ ఇస్తాయి. కానీ వచ్చిన తర్వాత కూడా దానాలు వేస్తారు. ఇప్పుడు మనం చెప్పినాం అనుకో, బనీ తిరిగి మేబీ వస్తాయి పాలిస్తాయి అంటే ఒక raithu ఏమనుకుంటాడంటే ఏం లేదు దూరాబాయ్, ఈ బర్రె తీసుకువస్తే మనం మేపడానికి పంపించిన అనుకో మళ్ళీ కట్టి పాలు తీసుకోవాలి, అది కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ కాదంట.
దాని మీద మీకు దానాలు కంపల్సరీ వేయాలి. నా డైరీలో వెళ్తే ఇప్పుడు మార్నింగ్ పాలు తీసిన తర్వాత నీళ్ళు తాకిపించిన తర్వాత ఎవరు వెళ్ళరు, వాడు పండుకుంటాయి లేస్తాయి, అదే ఎవరు లేదు. ఇక్కడ డిస్టర్బెన్స్ ఉన్నది. ఒక బర్రెకు కూడా డిస్టర్బెన్స్ ఉంటే కూడా లీటర్ లీటర్న్నర తక్కువ ఇస్తాయి. మార్నింగ్ నువ్వు పాలు తీసుకున్నప్పుడు నీకు కోపం వచ్చింది, ఒక దండా కొట్టు, ఈవినింగ్ చూడు లీటర్ లీటర్న్నర తక్కువ ఇస్తాయి పాలు.
అర్థమైంది కాదు?
అర్థమైంది.
ఇక్కడ నేను ఈ బర్రె ఇక్కడ కట్టి ఉన్నది, ఇది 1 మంత్ 2 మంత్ ఒక్క సైడే కట్టి ఉన్నది అనుకో, ఇక్కడ నుంచి తీసి వేరే ప్లేస్ కట్టు, అప్పుడు కూడా నీకు లీటర్ లీటర్న్నర పాలు తక్కువ అవుతాయి.
<laughs> ఇవి కూడా ఒక లాజికే.
ఒక లాజికల్ ఉన్నది, అట్లా లేదు. సో పాలు తీయాలి అంటే ఆహారం ఫుడ్ ఇస్తేనే ఇస్తే. ఇది నువ్వు అంగడి పోయి తీసుకుంటే నీకు ఎవరు చెప్తారు మల్లేష్ భాయ్ ఈ మేత వేయి, ఇది ఇది చేయి, నీకు పాలు ఇస్తే ఎవరు చెప్తారు?
ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు అక్కడ.
యాక్చువల్గా బర్రె ఇచ్చినప్పుడు ఒక చిట్టి డాక్టర్ లాగా రాసి వేయాలి, తమ్ముడు మార్నింగ్ ఇది వేయి, ఇంత దానా అయ్యి, ఈవినింగ్ అయితే ఇది ఇది వేయి.
మీరు చెప్తున్నారా ఇక్కడ అట్లా?
100% నేను స్లిప్లో రాసి ఇస్తాను. ఇది తినిపిస్తానంటే బర్రె తీసుకోపోమంటా నేను, లేకుంటే వద్దుమంటా. అర్థమైంది కాదు?
మీరు స్ట్రేట్గా చెప్పేస్తారు.
స్ట్రేట్గా అబద్ధం ఏమున్నది తమ్ముడు, నాకు అయితే కౌంటర్స్ ఉన్నాయి, ఎవరు తీసుకోపోలేతే కూడా అది 14 లీటర్స్ ఇచ్చింది, 1000 రూపాయలు ఇస్తాయి నాకు, 100 రూపీస్ కౌంటర్ ఉన్నది, టెన్షన్ లేదు.
అవును. మీరు ఇక్కడ పాలు <laughs> అదే.
అర్థమైంది కాదు? కానీ నువ్వు వస్తున్నావు, నీకు ఫెసిలిటీస్ నేను ఇక్కడ ఇచ్చి ఉన్నా, అకామిడేషన్ ఫుడ్ ఫ్రీ ఉన్నది. 2 రోజుండు, 3 రోజుండు, 4 రోజుండు తీసుకోపో. ఇక్కడ నుంచి తీసుకోపోయిన తర్వాత నా గ్యారంటీ వారంటీ పారంటీ ఏముండదు, రిటర్న్ పాలసీ కూడా ఏముండదు.
మళ్ళీ రిటర్న్.
ఫెసిలిటీస్ ఉన్నది చూసుకోవాలి, నచ్చితేనే తీసుకోపోవాలి. ఎక్కడైనా వెళ్తే కూడా ట్రేడర్కు ఒక నమ్మకూడదు, నాకు కూడా నమ్మకూడదు, ఏ ట్రేడర్స్ కూడా. అక్కడ నిలబడి పండుకొని 2 పూటలు 3 పూటలు 4 పూటలు నీకు అనుభవం లేకుంటే పాలు చూసుకొని తీసుకోపోవాలి.
మనకు కొత్తగా స్టార్ట్ చేసే raithu ఇందాక మనం మాట్లాడుకున్నట్లు స్టార్టింగ్లో అయితే ముర్రా గురించి మాట్లాడుకున్నాం.
ముర్రా బనీ 2 బ్రీడ్ తీసుకోవచ్చు స్టార్టింగ్, అది బెటర్.
బెటర్. ఎన్ని లీటర్లు పాలిచ్చేటువంటి పర్ఫెక్ట్.
7 లీటర్స్ తీసుకోవాలి తమ్ముడు, పర్ఫెక్ట్.
మరి చివరిగా మన ఇక్కడ నుంచి మీరు గేదెలు ఇస్తున్నప్పుడు రైతులకు చెప్పే విషయాలు ఏమిటి మెయిన్గా?
మెయిన్గా నా దగ్గర అయితే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మేమైతే బర్రెలు తీసుకొస్తున్నాం, ఇక్కడ పాలిచ్చేది తీసుకొస్తున్నాం, మాకు తెలుసు పాలిస్తాయి అని. ఇక్కడ నిలబడి ఇక్కడ ఉండి ఇక్కడ పండుకొని చూసుకోమంటున్నాం. మళ్ళీ తీసుకుపోయిన ముందుగా ఏమేమి మేము తినిపిస్తున్నాము ఇక్కడ చూసుకో, మళ్ళీ మీరు కూడా అది తీసుకుపోయి వాడుకో,
ఓకే, అంటే మీ ఫామ్లో ఏమి ఇస్తున్నారో ఆ దాన కావచ్చు, మేత కావచ్చు, మార్నింగ్ టైంలో కావచ్చు, ఈవినింగ్ టైంలో కావచ్చు, మీరే ఇక్కడ ఉండి పర్టికులర్గా దాన్ని చూసుకోండి, పేపర్ తీసుకొని రాసుకోండి, రాసుకున్నాక ఇదే అక్కడ మెయింటైన్ చేయండి, అప్పుడు పర్ఫెక్ట్.
చూసుకోండి, రాసుకోండి. అవును, మీరు ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు, మొత్తం చెప్పేసినాం మనం, మొత్తం ఏం మేత ఇస్తున్నాం, ఏం చేయాలి ఏం లేదు మనం మొత్తం చెప్పేస్తున్నాం.
మొత్తం. అవును అవును అవును
ఎంత కేజీ చేస్తున్నాం అని చెప్పేస్తున్నాం.
అవును
నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఇది ఎక్స్పీరియన్స్ ఉన్నది అని చెప్తున్నాను.
అవును అవును.
ప్రతి విషయంలో కూడా ఏం ఎక్స్పీరియన్స్ ఉన్నది నాతోని తీసుకోండి, నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తా, దానికి ఏం లేదు. కానీ ఫాలో చేయండి. బర్రె తీసుకోపోయినారు అన్నా సూపర్ నీ పేరు ఇంత ఇస్తున్నా, వరిగడి ఇంత ఇస్తున్నా, పాలు వస్తలేదు అంటే దాంట్లో రాదు.
మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి, ఒక క్యాల్కులేషన్ వేసుకొని చేయాలంటున్నారు.
పర్ఫెక్ట్ ఉండాలి, పర్ఫెక్ట్ ఉండాలి. ఒక బర్రె తీసుకోపోయినా కానీ ఇంటిలాగా అనుకోవాలి, కొడుకు ఎట్లా ఉంటారు, అమ్మాయి ఎట్లా ఉంటాయి, అట్లా అనుకుంటే నీకు వస్తాయి, లాభం రాదని లేదు.
ఓకే, అంతే అంతే. పాప ఎట్లా ఉంటుంది,
Thank you so much.
ఖచ్చితంగా సక్సెస్ కావడానికి అవకాశం ఉందంటారు. ధన్యవాదాలు మజర్ భాయ్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you,
విన్నారు కదా మన మజర్ భాయ్ గారు చెప్పిన వివరాలు పూర్తిగా చూసిన తర్వాత మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీ కామెంట్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో ఏ వీడియో చేయాలనేది కూడా నేను ప్లానింగ్ చేసుకుంటాను. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.